ఓ మహిళపై దాడి చేసి చంపిన పులిని వెంటనే చంపేయాలంటూ కేరళ ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇంతలోనే ఈ రోజు తెల్లవారుజామున ఉదయం 2:30 ప్రాంతంలో ఆ పులి చనిపోయి కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఈ పులి ఎలా చనిపోయిందన్న విషయం మాత్రం ఇంకా తెలియలేదు. కానీ పులిపై శరీరంపై అక్కడక్కడ గాయాలున్నట్లు మాత్రం తెలుస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని విజువల్స్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే కొన్ని ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించాలని అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జనవరి 26న ప్రకటించిన ఈ నిర్ణయం ప్రకారం curfew division 1 Pancharakolli, division 2 Pilakavu, division 36 చిరక్కరలకు వర్తిస్తుంది. ఇది జనవరి 27 అంటే ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమై 48 గంటల పాటు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈ డివిజన్లలోని అన్ని పాఠశాలలు, అంగన్వాడీలు, మదర్సాలు మరియు ఇతర సంస్థలు మూతపడతాయి. ఈ ప్రాంతం నుంచి ఇతర విద్యా సంస్థలకు హాజరయ్యే విద్యార్థులకు జనవరి 27, జనవరి 28 తేదీలలో తరగతులకు హాజరయ్యేందుకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. విద్యా సంస్థల్లో ఏవైనా పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటే వెంటనే వారు తప్పనిసరిగా తమ డివిజన్ కౌన్సిలర్ను సంప్రదించి అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు సూచించారు. అయితే వయనాడ్లోని మనంతవాడి సమీపంలోని ప్రియదర్శిని ఎస్టేట్ కాఫీ తోటల్లో పనిచేస్తున్న రాధ అనే మహిళపై ఓ పెద్ద పులి దాడి చేసి ఆమె శరీరంలోని కొంత భాగాన్ని కూడా తినేసినట్లు సమాచారం. అంతటితో ఆగకుండా అక్కడే ఉన్న జయసూర్య అనే rapid response team member forest beat officer పైన కూడా ఆ పులి దాడి చేసింది. ఇలా ఆ పులి వరుస దాడులకు పాల్పడడంతో అక్కడి ప్రజల్లో భయాందోళనలతో నెలకొన్నాయి. దీంతో ఆ విషయంపై ఆ రాష్ట్ర మంత్రి శశీంద్రన్ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. సీఎం సూచన మేరకు అడ్వకేట్ జనరల్, ఇతర న్యాయ నిపుణులతో చర్చల అనంతరం ఆ పులిని చంపివేయాలనే నిర్ణయానికి వచ్చారు. అయితే ఓ పులిని మ్యాన్ ఈటర్గా ప్రకటించడం కేరళ రాష్ట్రంలో ఇదే తొలిసారిని మంత్రి శశీంద్రన్ చెప్పారు. ఇటీవల కాలంలో పులి దాడులతో అప్రమత్తమైన కేరళ సర్కార్ ఈ తరహా ప్రమాదాలను తగ్గించేందుకు, నివారించేందుకు చర్యలు చేపట్టింది.
సమీప ప్రాంతాల్లో పొదలను తొలగించడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో నిఘా ముమ్మరం చేశారు. వన్యప్రాణుల నిర్వహణలో భాగంగా వయనాడ్లో 100 కొత్త కెమెరాలను ఏర్పాటు చేస్తామని, పర్యవేక్షణను పటిష్టం చేయడానికి, వన్యప్రాణులకు సంబంధించిన దాడులను నిరోధించడానికి మార్చి 31 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 400 ఏఐ కెమెరాలను ఏర్పాటు చేస్తామని మంత్రి శశీంద్రన్ ఈ సందర్భంగా తెలిపారు. ఫ్రెండ్స్, మ్యాన్ ఈటర్గా పేరు గడించిన ఈ పులి చనిపోవడం గురించి, మనుషులపై దాడి చేస్తున్న విషయం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.